Bhakti T V ప్రేక్షకులకు నమస్కారం. ధర్మ సందేహాలు కార్యక్రమానికి స్వాగతం. నేటి నుంచి mahalaya paksham ప్రారంభమైంది. మనం ఎన్ని పర్వదినాలు పండుగలు జరుపుకున్నా సరే పితృదేవతల అనుగ్రహం లేకపోతే అవన్నీ వృధా అని శాస్త్రవచనం. ఇందుకోసమే పితృదేవతల యొక్క ప్రీతి కోసం పూర్వీకులు మహాలయ పక్షాలను ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలో మహాలయ పక్షానికి సంబంధించి ప్రేక్షకులకు వచ్చిన సందేహాలను ఈమెయిల్స్ ద్వారా మాకు తెలియజేశారు. ఆ సందేహాలకు చక్కని శాస్త్రీయమైన సమాధానాలు తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మల్లాది సూర్యకిరణ్ శర్మ గారు. వారితో మాట్లాడి మరెన్నో విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీరామరక్ష.
ముందుగా మొదటి ఉత్తరాన్ని చూద్దామండి. దేవి గారు ములుగు నుంచి అడుగుతున్నారు ఈ ప్రశ్నని. పితృదేవతారాధనకు మహాలయ పక్షమే ఎందుకు తెలియజేయండి అంటూ రాస్తున్నారు.
ప్రతి మాసానికి ఒక ప్రాశస్త్యం ఉన్నది. మాఘమాసమందు రుద్రారాధన, వైశాఖ మాసమునందు కృష్ణారాధన, విష్ణు ఆరాధన, అట్లా ఒక్కొక్క కార్తీక మాసమునందు మళ్ళీ శివ శివారాధన, అశ్వయుజ మాసమునందు అమ్మవారి ఆరాధన, ఇట్లా ఒక్కొక్క మాసమునకు ఒక్కొక్క ప్రాధాన్యత ఉన్నది. అట్లా భాద్రపద మాసము మనకి కృష్ణపక్ష పాడ్యమి నుంచి అమావాస్య వరకు ఉన్న సమయాన్ని మనం పితృపక్షము అంటాము. వీటినే మహాలయ pakshalu అంటారు. లయము అంటే అర్థం ఏమిటి? లలితా సహస్రనామాన్ని మనం జాగ్రత్తగా గమనిస్తే రెండు విశిష్టమైన నామాలు అమ్మవారికి ఉంటాయి. స్వాహా స్వధామతిర్మేధ శృతి స్మృతిరనుత్తమ అని ఒకటి, మహాప్రళయ సాక్షిణి అని ఒక పేరు ఉంటుంది. ప్రళయము అంటే అర్థం ఏంటి? మామూలుగా మనకు కనిపించేటువంటి వస్తువులన్నీ కూడా ఏదైనా ఒక తుఫాన్లోనో లేకపోతే ప్రళయం వచ్చినప్పుడు అలా కనుమరుగైపోతే దాన్ని ప్రళయము అంటాం. మరి మహాప్రళయం అంటే సూర్యచంద్రాదులతో సహా పంచకృత్యపరాయణి అని అమ్మవారికి పేరు. సృష్టి, స్థితి, లయ, తిరోధాన, అనుగ్రహం.
లయ.
అంటే ఒక్కసారి యుగాంతం ఏదైతే అంటామో మనం దానిని మనం సహజంగా మహాప్రళయము అంటాం. లయము అంటే అలాగనే తీసుకుంటే వారిలో లయం అయిపోయారండి అంటాం. అలాంటిది మహాలయం అంటే అంటే ఒక్కసారి ఈ సృష్టి అంతటికీ కూడా ఒక్కసారి ఆ మహాలయం అనేటువంటిది ఒక కనురెప్పపాటు. ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి అని.
అవును,
ఉన్మేష నిమిషోత్పన్నము అంటే అర్థం ఏమిటి? కన్ను మూసి కన్ను తెరిచే సమయంలో సృష్టి విలాసం అంతా కూడా ఒక్కసారి అమ్మవారి యొక్క ఆ కన్ను మూసి కనురెప్పపాటు కాలంలో మహాప్రళయం సంభవించింది, సృష్టి జరిగిపోయింది.
తెరిచేలో.
అది అమ్మవారి గొప్పతనం.
అలాంటి మహాలయము అనేటువంటి సమయంలో ఈ సమయాన్నంతటినీ కూడా పితృపక్షాలకి విశేష ప్రాధాన్యత ఉంటుంది. ఆ సమయంలో పితృదేవతలందరూ కూడా మనం ఇచ్చేటువంటి అర్ఘ్యాల కోసము ఎదురు చూస్తారు అని మనకి శాస్త్రము చెప్తున్నది. ఏ శాస్త్రము? సాక్షాత్తు మనకి చండీ సప్తశతి కూడా చెప్తున్నది. ఇది మహాలయ సమయము. ఈ మహాలయం తర్వాత వచ్చేటువంటి అశ్వయూజ మాసము సృష్టికి ప్రారంభము. అందుకే నవరాత్రులతోటి అమ్మవారిని కొలుస్తాము. నవ అంటే ఎంత?
తొమ్మిది.
తొమ్మిది. నవ అంటే అర్థం ఏమిటి? కొత్తది. నవవధువు అంటాం, కొత్త అని అర్థం.
అవును.
అంటే ఆ కొత్త రాత్రి. ఏం కొత్త రాత్రి? ఒక్కసారి మహాలయం అయిన తర్వాత పుట్టినటువంటి, శరత్కాలములో పుట్టినటువంటి మహత్తర సృష్టికి సమయము కాబట్టి నవరాత్రులు, తొమ్మిది అని లెక్క మనకి. నవ అంటే నూతనము అని శాస్త్రానికి.
కొత్తదే అని.
ఈ సమయమే ఎందుకు అంటే ఆ సమయాన్ని పితృదేవతలకి కేటాయించి ఒక్కొక్క మాసమునకు ఒక్కొక్క ప్రాధాన్యత ఎలా అయితే చెప్పారో భాద్రపద మాసము రెండవ పక్షము పితృదేవతలదని వారు పెద్దవాళ్ళు చెప్పారు. ఆ సమయంలో మనం చేయవలసినటువంటి కర్తవ్యాన్ని బోధించారు. ఇది అన్నమాట.
మరొక ఉత్తరాన్ని చూద్దాం గురుగారు. పల్లవి గారు గోదావరిఖని నుంచి ఈమెయిల్ ద్వారా అడుగుతున్నారు ఈ ప్రశ్నని. పితృదేవతలంటే మన పెద్దలేనా లేక దేవతలా?
ఒకసారి విదేహముక్తిని పొందిన తర్వాత, విదేహముక్తి అంటే అర్థం ఏమిటంటే శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత జీవుడు ఒక దేవతా స్వరూపాన్ని ఆవాహిస్తారు.
దేహం విడిచి.
మనం గరుడ పురాణాన్ని చదివితే ఆ జీవి మోక్షాన్ని పొందడానికి, ప్రేతత్వాన్ని విడిచిపెట్టడానికి ఎన్ని ప్రయాసలు పడుతుందో వర్ణిస్తారు. అవన్నీ దేని మీద ఆధారపడతాయి? మనం చేసినటువంటి కర్మల మీద ఆధారపడతాయి. దానితో సంబంధం లేకుండా ఆ జీవి ఎప్పుడైతే దేవతా స్వరూపాన్ని స్వీకరిస్తుందో, మనకు ఒక కల్పం ఉన్నది. ఏమిటి అంటే మనకి ఒక సంవత్సరము పితృదేవతలకి ఒక్కరోజు. అందుకనే చూడండి, ప్రతి సంవత్సరము ఆ తిథి నాడు మనం పితృదేవతలకి అన్నం పెడతాం వాళ్ళకి.
అవును.
అంటే అర్థం ఏమిటి? ఆ పితృదేవతలు ఎదురు చూస్తూ ఉంటారు. మరి ఈలోపు నిత్యము కూడా మనం చేసేటువంటి, మనం భోజనం చేస్తాం. ఆ భోజనం చేసినప్పుడు యమ, చిత్రగుప్త ఇత్యాది పేర్లతోటి అన్నాన్ని బలిగా పక్కన పెట్టేటువంటి సాంప్రదాయం ఉన్నది. అది పితృదేవతలకు వెళుతుంది. ఇది పితృదేవతలకు వెళుతూనే శాస్త్రం ఏం చెప్తుందంటే, అలా ఎప్పుడైతే మనం మూడు విధాలుగా అన్నాన్ని పక్కన పెడుతున్నామో, యముడు, చిత్రగుప్తుడు వంటి ఆ దేవతలు సంతోషించి అపమృత్యు దోషము లేకుండా ఈ జీవిని కాపాడతారు. ఇదైందా? సంవత్సరానికి ఒక పర్యాయము ఆ తిథి నాడు మనం పెట్టేటువంటి ఆ పిండ ప్రదానము వారికి భోజనము.
ఆ పితృదేవతాలోకంలో ఉండేటువంటి రౌరవాది అపుణ్య నిలయాలు ఉన్నాయి కొన్ని, దానిలో ఉండేటువంటి జీవుడు ఉద్ధరింపబడి అయితే మళ్ళీ ఒక జన్మను తీసుకోవాలి, లేదా శాశ్వతమైనటువంటి మోక్షాన్ని పొందాలి. దానికి చేయవలసింది ఏమిటి? మనం పితృదేవతల పేరు మీద చేసేటువంటి ప్రతి చర్య వారికి ఉత్తమ గతుల్ని కల్పిస్తుంది. అందుకని ఏం చేస్తాం? పితృదేవతలకి మనం భోక్తలని, అంటే ఆనాడు ఈ ఆబ్దీక కార్యక్రమం జరిగినప్పుడు ఒక విష్ణు స్వరూపంగా, ఒక పితృదేవతా స్వరూపంగా మనం పెద్ద బ్రాహ్మణులను పెద్దవాళ్ళను కూర్చోబెట్టి వారికి భోజనం పెడతాం. సాక్షాత్తు కూర్చున్నటువంటి వ్యక్తిని భోజనం పెట్టి అతిథి దేవోభవ అన్న నానుడితోటి వారికి అక్కడ భోజనం పెట్టి సంతుష్టం చేస్తున్నాం. కాబట్టి ఒకసారి ఇక్కడ నుంచి దాటి వెళ్ళిపోయిన తరువాత ఆ జీవికి వీడు నా కొడుకు, వీడు నా భర్త అనేటువంటి భేదం ఉండదు. వారు దేవతలు. వీళ్ళు స్వాహాకారాది స్వ రెండు రకాల దేవతలు, స్వాహ స్వధ మతిర్మేధ అని అన్నాం కదా.
అవును.
మనం హోమంలో వేసేటువంటి ఆ స్వాహాకారాన్ని స్వీకరించేటువంటి దేవతలు స్వాహాకారము దేవతలు, అంటే ఈ ఇంద్రాది దేవతలు వాళ్ళు. స్వధాదేవి అంటే ఎవరైతే పితృదేవతలు ఉన్నారో వాళ్ళు స్వీకరించేటువంటిది ఈ జలము ద్వారా ఇచ్చేటువంటి తర్పణాలను స్వీకరించే దేవతలు వీరు స్వధాదేవతలు. కాబట్టి ఒక్కసారి జీవి దాటిన తర్వాత మన పెద్దవాళ్ళు కారు, వాళ్ళు పితృదేవతలే. అందుకనే పితృదేవతా కార్యక్రమాన్ని ఎవరైతే శ్రద్ధాసక్తులతోటి ప్రతి సంవత్సరము ఆచరించి పితృదేవతలకు తృప్తిపరుస్తారో వాళ్ళ ఇంట అనారోగ్యం ఉండదు, సంతతి లేకపోవడం ఉండదు, వంశము అభివృద్ధి చెందుతుంది. ఇదే లక్ష్యం మనకి. ఇది గరుడ పురాణం స్పష్టం చేస్తున్నది.
గురుగారు మరొక ప్రశ్నను చూద్దామండి. భద్రాచలం నుంచి సోమారెడ్డి గారు అడుగుతున్నారు ఈ ప్రశ్నని. గతించిన వారిలో ఎవరెవరికి శ్రాద్ధ కర్మలు నిర్వహించాలి?
ఏ అనుమానము లేకుండా గతించిన ప్రతివారు శ్రాద్ధ కర్మలు నిర్వహించటానికి అర్హులు. తల్లి, తండ్రి, తాత అయితే ఎంతవరకు నిర్వర్తించాలి? నేను నా తల్లిది ఆచరిస్తున్నాను. నేను మా నాన్నగారు వాళ్ళ నాన్నగారిది వాళ్ళ అమ్మగారిది కాలం చేసిన వారి ఇరువురిది ఆచరిస్తున్నారు. అంటే ఒక లేయర్ లాగా అన్నమాట. నా పరిధి ఏమిటి? గతించినటువంటి మా మాతృదేవత వారికి నేను ఆచరించగలను. అంతకుముందు వారిది నేను ఎప్పుడైనా పితృక్షేత్రానికి వెళ్ళి వారి పేరు మీద నేను పిండ ప్రదానం చేస్తున్నప్పుడు నేను చెయ్యాలి తప్ప నిత్యమైనటువంటి ఆబ్దీకాలలో వాళ్ళకి చేసేటువంటి అర్హత నాకు ఉండదు.
వారిది వారి మా నాన్నగారు అంటే నా ముందు తరం వారు వారి ముందు తరం వారిది ఆచరిస్తారు. నా పరిధిలో ఉన్నంత వరకు నేను ఇప్పుడు ప్రస్తుతం చేస్తున్నది నాకు సంబంధించినటువంటి వారిది మాత్రం తప్పకుండా చెయ్యాలి. ఇక గయా, సిద్ధుపూర్, బృందావనం ఇత్యాది పితృక్షేత్రాలకి మాతృక్షేత్రాలకి వెళ్ళినప్పుడు సహజంగా పిండ ప్రదానాలు చేస్తారు అర్హత ఉన్నవాళ్ళు.
అవును.
అప్పుడు మీ ఇంటి పక్కన ఉన్నటువంటి స్నేహితులది కూడా మీరు చేయవచ్చు. దానికి ఎటువంటి దాన్ని ఏమంటారు పరిధులు కానీ రెస్ట్రిక్షన్స్ కానీ లేవు, నియమాలు ఏమీ లేవు.
నియమాలు ఏం లేవు.
చక్కగా మీకు తెలిసినటువంటి మీ శ్రేయోభిలాషులు, మీ స్నేహితులు, మీ ఇంట్లో ఉన్న బంధువులు అందరి గోత్రాలతోటి మీరు అక్కడ పిండ ప్రదానం చేసి వారి యొక్క ముక్తి కోసం మీరు ప్రార్థించవచ్చు. కానీ అది మనం నీ సంవత్సరానికి ఒకసారి పర్యం చేసేటువంటి దానిలోకి అది రాదు. అది క్షేత్రంలో చేసేది, ఇది ఇంట్లో చేసేది, ఇంతే తేడా.
అవును. మరొక ఉత్తరాన్ని చూద్దాం గురువుగారు. అంజలి గారు హైదరాబాద్ నుంచి ఈమెయిల్ ద్వారా అడుగుతున్నారు ఈ ప్రశ్నని. మహాలయ శ్రాద్ధ కర్మలు ఎవరు ఆచరించాలి?
శ్రాద్ధ కర్మలు మొట్టమొదటగా అర్హులు ఆచరించాలి. అర్హత ఏమిటి? తల్లి తండ్రి ఉన్నవారు కొన్ని పనులు చేయరాదు, వారిని జీవపితృకలు అంటారు. తండ్రి ఉన్నవారు కొన్ని కార్యక్రమాలకి అర్హత లేనివారు. ఆబ్దీకాలు కానీ వేరే ఇంకెవరికైనా సరే సంస్కారము చేయాలన్నా కానీ ఇంకెవరిదైనా పిండ ప్రదానాలు చేయాలన్నా కానీ తండ్రి కలిగిన వారు పనికిరారు. జీవపితృకులు కానివారు ఎవరి కోసమైనా సరే ఏ క్షేత్రంలో అయినా సరే పిండ ప్రదానాలు చేయవచ్చు. అందుకనే కొన్ని కొన్ని కార్యక్రమాలకి నియోగింపబడతారు ప్రత్యేకంగా. కాశీ లాంటి క్షేత్రాలకు వెళ్ళినప్పుడు వారి యొక్క పూర్వీకుల ఉద్ధరణ కోసం అని చెప్పి మనిషిని నియోగించి అర్హత కలిగిన వాళ్ళని వాళ్ళు అక్కడ కార్యక్రమాలు నిర్వహించి పిండ ప్రదానాలు గంగలో కలిపేటువంటి ఒక ఒక పద్ధతి ఉన్నది. నిజానికి ఇది కాశీలో వాటిలో కంటే కూడా పితృక్షేత్రముల యందు పిఠాపురం పాదగయా క్షేత్రం, గయా శిరోగయ క్షేత్రము, గుజరాత్లో ఉన్నటువంటి సిద్ధపూర్ మాతృక్షేత్రము, బృందావనం ఇత్యాది పితృ నాసికా త్రయంబకేశ్వరం ఇత్యాది క్షేత్రాలలో పెట్టేటప్పుడు అర్హత కలిగిన వాళ్ళు ఎవరికైనా పెట్టవచ్చు. ఇందాక చెప్పానుగా, ఎవరికైనా పెట్టవచ్చు. ఎవరు పెట్టాలి? అర్హత కలిగిన వాళ్ళు. ఎవరు అర్హత కలిగిన వాళ్ళు? జీవ పితృకలు కానివారు, అంటే తండ్రి కలిగిన వారు చెయ్యరాదు.
తండ్రి చేయరాదు.
ఇది లెక్కన.
గురుగారు మరొక ప్రశ్న చూద్దామండి. లక్ష్మి గారు విజయవాడ నుంచి ఈమెయిల్ ద్వారా అడుగుతున్నారు ఈ ప్రశ్నని. గతించిన తండ్రికి పెద్ద కొడుకు శ్రాద్ధ కర్మలు చేస్తే సరిపోతుందా? మిగిలిన సంతానం చేయనక్కర్లేదా?
ఒక కుటుంబంలో ఒక పితృకర్మ చేసేటప్పుడు పితృకర్మని విభజించరాదు. ఇది మొట్టమొదటి నియమం. ఏ మా అన్నయ్య పెడుతున్నాడు నేను పెట్టకూడదా, ఈ పోటీతత్వం పనికిరాదు. ఎవరింట్లో వాడు చేసుకునేటువంటి పూజ కాదు ఇది. పితృకర్మని విభజించరాదు. ఒక్కసారి విభజించిన తర్వాత కలిసి పెట్టరాదు. అందుకనే పితృకర్మ చేసేటప్పుడు జ్యేష్ఠపుత్రుడు అతను మాత్రమే చేస్తే సరిపోతుంది. మిగిలిన వారందరూ కూడా అతని ద్వారా కర్మను స్వీకరిస్తారు, అతని ద్వారా ఆ పుణ్యాన్ని స్వీకరిస్తారు. కాబట్టి జ్యేష్ఠపుత్రుడు పెడితే సరిపోతుంది. జ్యేష్ఠపుత్రుడు అవసాన దశలో ఉన్నప్పుడు కానీ, అశక్తుడై ఉన్నప్పుడు కానీ అతని అనుమతితోటి రెండవ కుమారుడు మనకి పెట్టేటువంటి సాంప్రదాయం ఉన్నది. రెండవనే కాదు, అతని యొక్క అనుమతితోటి తర్వాత ఇంకెవరైనా శక్తివంతులు ఎవరైనా సరే చక్కగా చేయాలి.
ఒకరు మాత్రమే చేయాలి.
ఎవరు ఒకళ్ళే చేయాలి. అంటే విభజించి పెట్టడం అనేది కూడదు. నేను నా ఇంట్లో పెట్టుకుంటాను, నీ ఇంట్లో పెట్టుకుంటే పూజ కాదు ఇది, పితృదేవతా కార్యక్రమం.
అవును.
మీ పితృదేవతల్ని ఎన్ని చోట్లకు ఆవాహనం చేస్తారు మీరు? ఇంట్లో కూర్చోబెట్టి ఒక భోక్తని పెట్టి నా తండ్రి లేదా నా తల్లి, నా తాత ఎవరో ఒకళ్ళు ఆ స్వరూపాన్ని ఊహించుకుని భక్తి శ్రద్ధలతో చేసే పూజకి వారిని మనం విభజించి పెట్టడం శాస్త్రానికి అనుమతి లేదు. కాబట్టి ఒకచోటే పెట్టాలి. పెద్దవాళ్ళు పెట్టి మిగతా వాళ్ళు స్వీకరించవచ్చు. పెద్దవాళ్ళు అశక్తులైతే వారి అనుమతితోటి తర్వాత వారు పెట్టవచ్చు. ఇది శాస్త్రం.
మరొక ఉత్తరం చూద్దాం గురుగారు. మల్లికా గారు గజపతి నగరం నుంచి అడుగుతున్నారు ఈ ప్రశ్నని. mahalaya amavasya విశిష్టత ఏమిటి తెలియజేయండి అంటూ రాస్తున్నారు.
అమావాస్య ప్రాధాన్యత ఏమిటి? అమావాస్య తర్వాత వచ్చేటిదంటే పాడ్యమి. అటు నుంచి చంద్రుడు వృద్ధి పథంలోకి వెళతాడు. ఇందాక నేను చెప్పినట్టుగా ఇది అమావాస్య అయితే భాద్రపద కృష్ణపక్ష అమావాస్య మరింత విశిష్టం ఏమిటి అంటే mahalaya amavasya. మహాలయము జరుగుతున్నది. మహ అనేటువంటిది ఒక విశేషార్థములో ఉపయోగింపబడుతుంది. లయమల్లా మహాలయము అన్నారు. అంటే ఈ సృష్టి అంతా కూడా ఒక్కసారి అలా లయమై మళ్ళీ పునరుజ్జీవితమయ్యేటువంటి విశిష్ట ప్రక్రియ. అందే సృష్టి, స్థితి, లయ, తిరోధాన, అనుగ్రహము. తిరోధానము అంతా సృష్టి ఒక్కసారి లయమైపోయింది. ఇప్పుడు అమ్మవారు ఏం చేస్తోంది? దాన్ని అనుగ్రహిస్తోంది.
సృష్టిస్తున్నారు.
ఏమిటి అనుగ్రహము? మళ్ళీ సృష్టి విలాసమంతా ఏర్పడుతున్నది. ఈ ప్రత్యేక ప్రక్రియకి మహాలయము అని పేరు. ఆ తర్వాత వచ్చేటువంటిది అశ్వయుజ మాసం. అశ్వయుజ మాసానికి ప్రత్యేకత ఏమిటి?
ఏ మాసములో పూర్ణిమ నాడు ఏ నక్షత్రం ఉంటుందో అది ఆ మాసమునకి పేరు, అంతేనా?
అవును. హ్మ్.
అశ్వయుజ మాసంలో పూర్ణిమ నాడు ఏ నక్షత్రం ఉంటుంది? అశ్విని నక్షత్రం ఉంటుంది. కాబట్టి అశ్విని అశ్వయుజ మాసం.
హ్మ్.
అశ్విని నక్షత్రయుక్తము యుక్తమైనటువంటి ఆ అమావాస్య, ఆ శరదృతు కాలంలో, శరత్కాలంలో గొప్పతనం ఏమిటి? చాలా నిశితంగా పరిశీలిస్తే శరత్కాలంలో వచ్చేటువంటి అశ్వయుజ కార్తీక మాసాలలో రాత్రి సమయం ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
మనస్సుకి శరీరానికి ఆరోగ్యాన్ని ఆహ్లాదాన్ని కలిగించేటువంటి మాసము అశ్వయుజ కార్తీక మాసాలు. ఎప్పుడైతే ఈ మహాలయ పక్షము ముగిస్తున్నదో సృష్టి విలాసము అప్పటి నుంచి ప్రారంభమైనది అని మనకు కొన్ని పురాణాలు కూడా చెప్తున్నాయి మనకి.
హ్మ్.
అంటే నవశకానికి ఒకప్పుడు అశ్వయుజ మాసంతో సంవత్సరము ప్రారంభమయ్యేదన్న ప్రమాణం కూడా మనకున్నది.
హ్మ్.
మనం అశ్విని నక్షత్రం నుంచి మొదలు పెడతాం, అశ్విని భరణి కృత్తిక అని లెక్క పెడతాం.
హ్మ్. అవును.
కానీ జ్యోతిష్యము కృత్తికా నక్షత్రం నుంచి మొదలు పెడుతుంది. వేదము జ్యోతిషము మొట్టమొదటి నక్షత్రంగా కృత్తికా నక్షత్రాన్ని చెప్తాయి. ఒకప్పటి కాలంలో మనకి పురాణంలో ప్రమాణాలు ఉన్నాయి. మనకేమిటి అంటే సంవత్సర ప్రారంభము అశ్వయుజ మాసంతో ప్రారంభమైనటువంటి దాఖలాలు ఉన్నాయి మనకి. అంటే ఈ మహాలయము అనేటువంటి అమావాస్య, అమావాస్యకి ఇంకొక ప్రాధాన్యత ఉన్నది.
హ్మ్.
అసలు మామూలుగా అమావాస్యకి ఒక ప్రాధాన్యం ఉన్నది. ఏమిటి అంటే అమావాస్య నాడు మనం పితృదేవతలకి తర్పణాలు ఇస్తాం.
అవును.
సహజంగా ఏదైనా ఒక వ్యక్తి మరణించాడు అనుకోండి, ఏ తిథిలో మరణించే అవకాశం ఉంటుంది? పాడ్యమి నుంచి అమావాస్య లేదా పౌర్ణమి, అంతే కదా.
హ్మ్. అవును.
ఏ ఏ తిథుల యందు ఏ వ్యక్తి మరణించారో ఆయా తిథుల యందు వారి యొక్క శ్రాద్ధ కర్మని మహాలయంలో పెట్టేటువంటి ఆనవాయితీ ఉన్నది. ఎవరైనా ఒక వ్యక్తి ఫలానా వ్యక్తి దశమి నాడు కాలం చేశారు, మా తాతయ్య గారు దశమి నాడు కాలం చేశారు, ఆయనకి మహాలయంలో దశమి నాడు తిథి పెడతారు, ఇది ఆన ఒక ఆనవాయితీ.
హ్మ్.
అవకాశం కుదరలేదు. అప్పుడు మనకి శాస్త్రం ఏం చెప్తుందంటే ఏ తిథిలో అయినా సరే మరణించినప్పటికీ కూడా అమావాస్య నాడు మనము ఆ పని చెయ్యవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇది ఒకటి. మహాలయ అమావాస్యకి రెండొక విశిష్టత ఉన్నది. ఏమిటి అంటే సహజంగా సంవత్సరంలో వచ్చేటువంటి వారి యొక్క తిథి నాడు మనం పెట్టలేకపోయాం అనుకుందాం, ఎవరిదైనా సమయం కలిసి రాలేదు, వారికి mahalaya amavasya నాడు పెడితే పరిపూర్ణ ఫలితం దక్కుతుంది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది కేవలం మళ్ళీ మహాలయ అమావాస్యకే చెల్లింది ఇది కాదు.
అన్ని అమావాస్యలకి వర్తించదు. హ్మ్.
కాబట్టి mahalaya amavasya యొక్క ప్రాధాన్యత అంత విశిష్టమైనది. ఆనాడు కనుక మీరు మీ పితృదేవతలకి తర్పణాలు ఇచ్చినా, మామూలుగా మిగిలిన రోజుల్లో ఏ తిథి నాడు అయితే ఆ తిథి నాడు మీరు మామూలుగా మీరు శ్రాద్ధం పెట్టి అమావాస్య నాడు కనుక మీరు తర్పణాలు వదిలిపెడితే అవి వారికి చేరతాయి. ఆ నీళ్లే వాళ్ళకి ఆహారం. వాళ్ళు తపించేటువంటిది మనం పెట్టే మృష్టాన్న భోజనం కోసం కాదు, మనం అర్పించేటువంటి కేవలము జలం కోసం. అది ఆ అంత విశిష్టత ఉన్నది అమావాస్య తర్పణానికి. అందు అందున mahalaya amavasya అంటే సంవత్సరం పాటు చేసినటువంటి పూర్తి దోషాలను తొలగించగల ఏకైక అమావాస్య అది. కాబట్టి ఆ రోజున ఆ కార్యక్రమాన్ని శ్రద్ధగా చేయడానికి ప్రయత్నిస్తే ఇక ఏ దోషము పితృదేవతలది అంటదు మనకి. ఎక్కడ పితృదేవతలు ఆనందంగా ఉంటారో అక్కడ వంశము, ఆనందము, ఆరోగ్యము వృద్ధి చెందుతాయి. ఇది శాస్త్రం.
గురుగారు, ఈనాటి మహాలయ పక్షాలకు సంబంధించిన ప్రత్యేక ధర్మ సందేహాలు కార్యక్రమంలో ఎంతో చక్కగా ఎన్నో సందేహాలను నివృత్తి చేశారండి. ధన్యవాదాలు.
శ్రీరామరక్ష.
వీక్షించారుగా మహాలయ పక్షానికి సంబంధించిన ప్రత్యేక ధర్మ సందేహాలు కార్యక్రమాన్ని. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.